Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆడవాళ్ళు రాత్రి నిద్రపోయే ముందు ఏ పనులు చేస్తే బ్రహ్మాండంగా లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్త్రీలంటే లక్ష్మీ స్వరూపం. ఆడవాళ్ళు రాత్రి నిద్రపోయే ముందు కొన్ని పనులు చేస్తే లక్ష్మీదేవి ఎంతో ఆనందించి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. వాటిలో ముఖ్యమైన పని ఏంటంటే ఆడవాళ్ళు రాత్రి నిద్రపోయే ముందు కర్పూరం వెలిగించి నిద్రపోండి. ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో కర్పూరం వెలిగించండి. ముఖ్యంగా మీ బెడ్రూమ్లో కర్పూరం వెలిగించి పడుకోండి. దానివల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఏదో ఒక గదిలో, కనీసం హాల్లో అయినా సరే రెండు లవంగాలు కాల్చి ఆ తర్వాత ఆడవాళ్ళు నిద్రపోండి. దానివల్ల లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కర్పూరం వెలిగించిన, లవంగాలు కాల్చిన రాత్రిపూట నిద్రపోయే ముందు ఆడవాళ్ళకి లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ప్రతి పౌర్ణమికి రాత్రిపూట ఇంటి ముందు ముగ్గుండేలాగా చూసుకోండి. సహజంగా అందరూ ఉదయం పూట ఆడవాళ్ళు ముగ్గులేస్తూ ఉంటారు. కానీ పౌర్ణమి రోజు లక్ష్మీదేవి భూలోక సంచారానికి వస్తుంది. కాబట్టి పౌర్ణమి రోజు రాత్రి గుమ్మం ముందు ముగ్గుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ప్రతి శుక్రవారము రాత్రి నిద్రపోయే ముందు ఇంటి ముందు అష్టదళ పద్మం ముగ్గు ఉండేలాగా ఆడవాళ్ళు చూసుకోండి. అంటే ఎనిమిది దళాలు ఉన్న పద్మం ముగ్గును అష్టదళ పద్మం ముగ్గు అంటారు. శుక్రవారం రాత్రిపూట మాత్రం ఈ అష్టదళ పద్మం ముగ్గు ఇంటి గుమ్మం ముందు ఉండేలాగా చూసుకోండి. అలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. అలాగే సోమవారం రాత్రి నిద్రపోయే ముందు ఆడవాళ్ళు ఒక పని చేయాలి. ఒక గాజు గ్లాస్ తీసుకొని దానిలో రాళ్ళ ఉప్పు పోసి కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఇంట్లో ఎవ్వరూ చూడని చోట రహస్యంగా ఉంచండి. మూడు రోజుల తర్వాత ఆ గాజు గ్లాసులో ఉన్న పసుపు కుంకుమ కలిపిన రాళ్ల ఉప్పు ఎక్కడైనా చెట్టు మొదట్లో ఎవరు తొక్కని చోట పోయండి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సోమవారం రాత్రి నిద్రపోయే ముందు ఆడవాళ్ళు ఈ పని చేయాలి. అలాగే స్త్రీలు శుక్రవారం రాత్రి నిద్రపోయే ముందు ఓం శ్రీం నమః అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకొని నిద్రపోండి. దానివల్ల కూడా లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే రాత్రిపూట నిద్రపోయే ముందు ఆడవాళ్ళు ఖచ్చితంగా కుంకుమ బొట్టు పెట్టుకొని పడుకోండి. చాలామంది ఆడవాళ్ళు నిద్రపోయే ముందు బొట్టు లేకుండా నిద్రపోతూ ఉంటారు. కానీ రాత్రి నిద్రపోయే ముందు కుంకుమ బొట్టు పెట్టుకొని పడుకుంటే లక్ష్మీదేవి సంపూర్ణంగా అనుగ్రహిస్తుంది. అలాగే రాత్రిపూట నిద్రపోయే ముందు ఆడవాళ్ళు ఉత్తర దిక్కులో ఇంట్లో కొద్దిగా నీళ్లు చల్లి నిద్రపోండి. ఎందుకంటే ఉత్తర దిక్కు అంటే కుబేర స్థానం. కుబేరుడు అనుగ్రహం ఉంటే లక్ష్మీ కటాక్షం తొందరగా కలుగుతుంది. కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు ఇంట్లో ఎక్కడైనా హాల్లో ఉత్తర దిక్కులో కాసి నీళ్లు చల్లి ఆ తర్వాత నిద్రపోతే కుబేరుడి ద్వారా లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. అలాగే ఇంట్లో నైరుతిలో రాత్రి నిద్రపోయే ముందు చీకటి లేకుండా చూసుకోవాలి.
మీ ఇంటికి నైరుతి మూల ఆడవాళ్ళు రాత్రి నిద్రపోయే ముందు చీకటి లేకుండా చూసుకోవాలి. అక్కడ ఒక దీపం ఉండేలా చూసుకోవాలి. ఒక లైటు నైరుతిలో వెలుగుతూ ఉండేలాగా చూసుకోవాలి. అలాగే ఇంటి గుమ్మం బయట కూడా లైటు వెలుగుతూ ఉండాలి, చీకటిగా ఉండకూడదు. పూజ గది కూడా చీకటిగా ఉండకూడదు. అసలు ఆడవాళ్ళు రాత్రి నిద్రపోయే ముందు ఆ రోజు పూజకు ఉపయోగించినటువంటి పుష్పాలు ఏవైతే ఉంటాయో పూజ గదిలో వాటన్నిటిని తీసేసి పూజ గదిలో ఒక దీపం పెట్టండి. పూజ గదిలో అగరబత్తులు వెలిగించి నిద్రపోండి. దానివల్ల సంపూర్ణంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఒకవేళ పూజ గదిలో దీపం పెట్టి అగరబత్తులు వెలిగించి నిద్రపోయేంత సమయం లేకపోతే కనీసం పూజ గదిలో లైట్ అయినా వెలుగుతూ ఉండేలాగా చూసుకోండి. మీరు రాత్రి నిద్రపోయేటప్పుడు పూజ గదిలో లైట్ వెలుగుతూ లేకపోతే, చిన్న లైట్ అయినా వెలుగుతూ లేకపోతే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ తప్పు అనేది చెయ్యొద్దు. పూజ గదిలో లైట్ వెలుగుతూ ఉండేలాగా చూసుకోండి. ఈ ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకుంటూ రాత్రి నిద్రపోయే ముందు ఆడవాళ్ళు ఈ పనులు చేసినట్లయితే లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. మీరు నిత్య జీవితంలో తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల వల్ల సతమతమైపోతున్నారా? కుటుంబ పరంగా సమస్యలు ఎదుర్కొంటూ అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారా? ఆరోగ్యపరమైన సమస్యలతో బాధలు పడుతున్నారా? దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అత్యంత శక్తివంతమైనటువంటి, అత్యంత సులభతరమైనటువంటి పరిష్కార మార్గాల కోసం మా Machiraju Bhakti Channel వీడియోస్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.